టార్గెట్ చేసి రెక్కి నిర్వహించి దొంగతనాలకు పాల్పడుతున్న ముఠా గుట్టు రట్టు చేశారు షాద్నగర్ పోలీసులు. నిందితుల్లో A1 Gangadhar sir decide చేస్తే టీం ఆచరిస్తుంది. ఆరుగురు సభ్యులు ఒక బృందంగా ఏర్పడి హైవేలపై ఉన్న షాపుల్ని టార్గెట్ చేస్తూ ఒక పథకం ప్రకారం స్కెచ్ వేసి దొంగతనాలకు పాల్పడుతున్న క్రమంలో ఈ నెల 19వ తేదీన షాద్నగర్ పట్టణ చౌరస్తాలో జరిగిన దొంగతనం పోలీసులకు పెను సవాల్గా మారింది. పట్టణ ముఖ్య కూడళ్లలో షట్టర్లు ధ్వంసం చేసి 4 లక్షలతో ఉడాయించడంపై సీరియస్గా ఉన్న పోలీసులు నిందితుల అన్వేషణ వేగవంతం చేశారు. ఆరుగురు నిందితులు A1 Gangadhar, A2 అనిల్లను బెంగళూరు పోలీసులు అరెస్ట్ చేయగా మిగతా నలుగురిలో ఇద్దరు కర్ణాటక వాసులని హనుమంతరాజ్, పృథ్వీ రాజులను షాద్నగర్ పోలీసులు అరెస్ట్ చేసినట్లు పేర్కొన్నారు ఏసీపీ రంగస్వామి. మరో ఇద్దరు నిందితులు పరారీలో ఉన్నట్లు తెలిపారు. నగరంలో జరిగిన చోరీ పట్టణ ప్రజల్లో పోలీసులపై నమ్మకం సన్నగిల్లే విధంగా చర్చనీయాంశంగా మారిందని, జిల్లాలోని మోహినాబాద్, షాబాద్ ప్రాంతాల్లో సైతం ఇదే తరహాలో దొంగతనానికి పాల్పడిన ముఠాపై సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి ఆధ్వర్యంలో మ్యాటర్ను సీరియస్గా తీసుకున్న షాద్నగర్ పోలీసులు 3 రోజుల పాటు ఎనలేని కృషి చేసి టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా నిందితులను పట్టుకుని వారి వద్ద నుంచి 10,000 నగదును స్వాధీనం చేసుకున్నామని పేర్కొన్నారు. మిగతా సొమ్ము రికవరీ చేసి నష్టపోయిన షాప్ యజమానులకు అందిస్తామని, ప్రజలు పోలీసులపై నమ్మకాన్ని, విశ్వాసాన్ని కోల్పోవద్దని, అంకితభావంతో తమ విధులు నిర్వర్తిస్తామని ఏసీపీ రంగస్వామి తెలిపారు. ఈ కేసును చాకచక్యంగా ఛేదించిన పోలీసు బృందానికి తగిన రివార్డులతో సత్కరించారు.
తమిళనాడులో ఒక 9 కిలోల బంగారం దొంగతనం చేయడం జరిగింది. వీళ్ళంతా కూడా ఎప్పటి నుంచి చేస్తున్నారు వీళ్ళందరూ కూడా. సో ఇటువంటి వాళ్ళు మళ్ళీ రాకుండా కట్టడి చేసే విధంగా మేము వాళ్ళని పీడీ యాక్ట్ కూడా నమోదు చేసే ఆస్కారం ఉంది. మేము తప్పకుండా నమోదు చేసి మొత్తం మీద ఇలా హైడౌట్ మొత్తం ఐడెంటిఫై చేసుకొని ఇక ట్రాక్ చేశారు టెక్నికల్గా. తను ఒక సుమారు ఒక 2 days 3 days కంటిన్యూగా ఎఫర్ట్ చేసి బేసింగ్ ఆన్ the technical data base చేసుకొని మొత్తం మీద వాళ్ళ రూట్ ఐడెంటిఫై చేసుకొని వాళ్ళు వచ్చిన వెహికల్ని కూడా ఐడెంటిఫై చేసుకొని వాళ్ళను ఐడెంటిఫై మొత్తం మీద గంగాధర్ అనే ఒక వ్యక్తిని, బెంగళూరు సంబంధించిన వ్యక్తి, ఆయన టీం లీడరు. ఆయన ఒక 5 మంది 6 మందితో కలిసి అతనితో కలిసి ఒక 6 మంది ఒక టీంలా ఫామ్ అయ్యి ఒక వెహికల్లో, ఒక 4 వీలర్ వెహికల్లో బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చి నైట్ మొత్తం డే టైం అంతా రక్కీ చేసుకోవడం జరుగుతుంది. చేసిన తర్వాత ఎవరు లేని సమయంలో 2 గంటల నుంచి 3 గంటల మధ్యలో మన కాడ ఈ షట్టర్ లిఫ్టింగ్ చేసుకొని మొత్తం కూడా అన్ని చోట్ల కూడా నగదు మాత్రం తీసుకొని పోవడం జరుగుతుంది. ఆ లిఫ్టింగ్ చేసే విధానం ఎలా ఉంటుందంటే ఇలా 5 మంది ఒకేసారి షట్టర్ను బలవంతంగా ఒకసారి లిఫ్ట్ చేసుకొని ఫోర్సులో పట్టుకుని బలంగా వాళ్ళ లాగితే అది కొద్దిగా బెండ్ అవుతుంది. బెండ్ అయిన తర్వాత ఒక మనిషి దూరే సందులు వస్తుంది. ఒక మనిషి లోపలికి వెళ్ళి లోపల ఉన్న కౌంటర్లో ఉన్న అమౌంట్ అట్లానే లాకర్లో ఉన్న అమౌంట్ వాళ్ళు దొంగతనం చేసుకోవడం జరిగింది. దీనిలాగా మన కాడతో పాటు అట్లానే మోయినాబాద్ అనే పోలీస్ స్టేషన్లో మన దగ్గర, షాబాద్ అనే పోలీస్ స్టేషన్లో కూడా ఈ దొంగతనం చేస్తారు. అయితే ఈ వీళ్ళను పట్టుకునే క్రమంలో మనకంటే ముందే అక్కడ బెంగళూరు పోలీస్ వాళ్ళు, సుబ్రహ్మణ్యపురం పోలీస్ స్టేషన్ సంబంధించిన వాళ్ళు అక్కడ ఒక ఇద్దరిని మెయిన్ అక్యూజ్డ్ గంగాధర్ని అనిల్ అరెస్ట్ చేశారు. మనం ఒక ఇద్దరిని, హనుమంత రాజు ఒక ఆయన, అట్లనే పృథ్వీరాజు అనే ఒక ఇద్దరిని బెంగళూరు నుంచి మనం వాళ్ళ బెంగళూరు పోలీస్ వాళ్ళని, బెంగళూరు సంబంధించిన ఈ ముద్దాయిలని మనం పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి ఒక 10,000 రూపాయల నగదు సీజ్ చేసినాము. మిగతా డబ్బులు కూడా వాళ్ళు పీడీ వారెంట్ వేసుకొని వాళ్ళ దగ్గర నుంచి మేము నగదు తీసుకొని రికవర్ చేసుకొని వాళ్ళకి కన్సర్న్డ్ షాప్ కీపర్స్ ఓనర్స్ ఎవరున్నారో వాళ్ళకి మేము స్వాధీనం చేయడానికి మేము ప్రయత్నం చేస్తాము. దీంట్లో మా సిఐ పవన్ గారు అట్లనే విజయ్ కుమార్ ఆ టీం చాలా కష్టపడి బాగా పనిచేశారు. ఇది విత్ ఇన్ షార్ట్ టైం, ఎందుకంటే బాగా యాడ్వర్స్గా పోలీసు వాళ్ళు ఏం పనిచేస్తారనే కాన్సెప్ట్ వచ్చినప్పుడు ఒక వచ్చింది, అందరికీ కూడా కొద్దిగా ఫీలింగ్, ఇన్సెక్యూర్ ఫీలింగ్ కలిగింది. సో అటువంటి ఫీలింగ్ అనేది ప్రజల్లో రావద్దు, ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా పనిచేయాలి, మేము ఉన్నాము అనే అభయం ఇచ్చే ఉద్దేశంతో మా సిపి సారు ఆధ్వర్యంలో ఈ టీంలు పనిచేసి గట్టిగా పనిచేసినాయి. వీళ్ళందరూ కూడా మంచి వర్క్ చేసినారు. వీళ్ళందరూ కూడా ఒక టోకెన్ ఆఫ్ రివార్డుగా అందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. 10,000 దొంగతనం అయింది. దాంట్లో కొంతమంది ఫారిన్ ఎక్స్చేంజ్ కూడా వాళ్ళకు దొరుకుతుంది, ఫారిన్ కరెన్సీ కూడా. సో అవన్నీ కూడా వచ్చిన సొమ్ముతోటి ఆ వెహికల్ కొనడం జరుగుతుంది. సో ఆ వెహికల్ని ఆ బెంగళూరు పోలీసు వాళ్ళు సీజ్ చేయడం జరిగింది. అక్కడ వాళ్ళు కొన్న వెహికల్ని మన కాడ నేరంలో ఉపయోగించుకున్నారు, రావడం కూడా ట్రాన్స్పోర్ట్లో వాళ్ళు వాడుకున్నారు. ఆ వెహికల్ సీజ్ చేశారు. మనం కూడా దీంట్లో కొంత 10,000 క్యాష్ కూడా సీజ్ చేసాం. సార్, ఇప్పుడు.